హలో, నేను CS రావు. పూర్వం ఎవరైనా జైలుకి వెళ్ళొస్తే అత్తారింటికి వెళ్ళి వచ్చావా అనేవాళ్ళు సెటరిక్గా. నిజంగానే అత్తారింటికి వెళ్ళారేమో అన్నట్టుగా ఆ ఫెసిలిటీస్ కల్పించడానికి విజయవాడ ఏసీబీ కోర్టు మిథున్ రెడ్డి గారికి ఇచ్చింది అనేది ఇప్పుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళు లేదంటే మిథున్ రెడ్డికి సంబంధించినటువంటి లిక్కర్ స్కామ్ బాగా తెలిసినటువంటి వాళ్ళు కామెంట్స్ చేస్తున్నారు. ఏంటంటే విజయవాడ కోర్టులో ఒక పిటిషన్ వేశారు. తాను రాజమండ్రి జైల్లో ఉన్నాను, నాకు ప్రత్యేకమైనటువంటి బెడ్ కావాలి, ప్రత్యేకమైనటువంటి కమోడ్ కావాలి, కూర్చోలేను కాబట్టి వెస్ట్రన్ స్టైల్ కమోడ్ కావాలి, అలాగే రోజు 3 సార్లు బ్రేక్ఫాస్ట్ కానీ లేదంటే లంచ్ కానీ బయట నుంచి తెప్పించుకోవడానికి అనుమతి ఇవ్వాలి, 4 వచ్చేసి ఇద్దరు అడ్వకేట్స్ని కలుసుకునేటువంటి వెసులుబాటు కల్పించాలి, 5 ములాఖతులు ఇవ్వాలి, ఒక పర్యవేక్షకుడు ఉండాలి, ప్రత్యేకమైనటువంటి బ్యారెక్ ఇవ్వాలి, ఒక టేబుల్, ఒక కుర్చీ ఇవ్వాలి, డైలీ పేపర్లు చదువుకోవడానికి పేపర్లు తెప్పించుకునేటువంటి వెసులుబాటు కల్పించాలి, అలాగే టీవీ చూడటానికి టీవీ వెసులుబాటు, ఉదయాన్నే వాకింగ్ చేయడానికి షూ కావాలి, యోగా చేసుకోవడానికి యోగా మ్యాట్ కావాలి, ప్రోటీన్ షేక్ కావాలి, ఇలాంటివన్నీ కూడా పెట్టారు పిటిషన్లో. వాళ్ళు ఏదైతే అడిగారో మిథున్ రెడ్డి గారి తరఫు నుంచి అడ్వకేట్ అవన్నీ శాంక్షన్ చేస్తూ ఏసీబీ కోర్టు ఆర్డర్స్ ఇచ్చేశారు, ఆర్డర్స్ ఇచ్చింది. దీంతో ఇవన్నీ విన్న తర్వాత జైల్లో ఉంటే ఏంటి లేదా బయట ఉంటే ఏంటి, ఏదో ఒక స్టార్ హోటల్లో పెట్టేసి ఉంచొచ్చు కదా అనేటువంటి కామెంట్స్ కూడా ఇప్పుడు వినిపిస్తూ ఉన్నాయి. ఆయన జైల్లోకి వెళ్ళిన తర్వాత ఆయన ఏం చేస్తున్నారు, ఆయన ఎలా ఉంటారు అనే దాని మీద ఆయన అభిమానులు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కానీ ఆసక్తిగా చూస్తూ ఉన్నారు. కోర్టు ఇచ్చినటువంటి ఈ వెసులుబాట్లన్నింటినీ, ఈ సౌకర్యాలన్నింటినీ, ఈ వసతులన్నింటినీ గమనించిన తర్వాత ఇక జైల్లో ఉంటే ఏంటి, ఇంట్లో ఉంటే ఏంటి అన్నట్టుగా ఫీల్ అవుతున్నారు. అయితే ఇప్పుడు కస్టడీ తీసుకుంటారు పోలీసులు అని అంటున్నారు. ఇప్పటి వరకు కస్టడీ పిటిషన్ వేసినట్టు ఎక్కడ దాఖలాలు లేవు. మరి మిథున్ రెడ్డిని అరెస్ట్ చేయటం కూడా వీలున్నంత వరకు ముందస్తు బెయిల్ తీసుకొచ్చుకోవడానికి వెసులుబాటు కల్పించింది ఇప్పుడున్నటువంటి సిట్ అనేది కూడా వినిపిస్తూ ఉంది. ఎందుకంటే హైకోర్టులో పిటిషన్ వేశారు. ఎప్పుడు ఈ కేసులో ఆయన పేరు నమోదు చేయకముందే హైకోర్టులో పిటిషన్ వేశారు ఆయన.
ఇంకా అసలు ఆ కేసులో నీ పేరే లేకుండా ముందస్తు బెయిల్కి అప్లై చేయటం ఏంటి అని చెప్పి హైకోర్టు తిరస్కరించింది. దాంతో దాన్ని సవాల్ చేస్తూ సుప్రీంకోర్టుకి వెళ్ళారు. సుప్రీంకోర్టుకి వెళ్తే సుప్రీంకోర్టు నువ్వు హైకోర్టులో తేల్చుకోండి అని చెప్పి చెప్పింది. ఈ లోపుగా ఆయన పేరుని ఎఫ్ఐఆర్లో నమోదు చేయడం ఇవన్నీ కూడా జరిగాయి. అయితే సుప్రీంకోర్టు కూడా తిరస్కరించింది ఇది ఆయన ముందస్తు బెయిల్ని. ఇప్పుడు అనివార్యంగా అరెస్ట్ చేయడం తప్ప మరో మార్గం లేదు ఆంధ్రప్రదేశ్ పోలీసులకి. ఒకవేళ అరెస్ట్ చేయకపోతే ఎందుకు అరెస్ట్ చేయలేదని చెప్పి సుప్రీంకోర్టు అడుగుతుంది. బహుశా అందుకు అరెస్ట్ చేశారేమో అనేటువంటి అభిప్రాయం ఇప్పుడు ఈ అరెస్ట్ ప్రక్రియను చూసిన తర్వాత కొంతమంది తెలుగుదేశం పార్టీ వాళ్ళే అంతర్గతంగా చర్చించుకుంటూ ఉన్నారు. పైగా ఇప్పుడు ఆయన డిమాండ్స్, ఆయన ఏవైతే వసతులు, వెసులుబాట్లు ఇవన్నీ అడిగారో వాటన్నిటికీ ఓకే చెప్పారు, కోర్టు ఓకే చెప్పేసింది. తర్వాత ఆయన వాడేటువంటి కొన్ని కొన్ని మెడిసిన్స్ ఇవన్నీ కూడా అనుమతించారు, ములాఖతులకి అనుమతించారు, అన్నీ మొత్తం అన్నిటికీ అనుమతించారు. అవన్నీ అనుమతులు ఇస్తున్నప్పుడు ప్రభుత్వం వైపు నుంచి మరి అబ్జెక్షన్స్ చేశారా, రైట్ చేశారా, చేయలేదా, అబ్జెక్షన్స్ రైట్ చెయ్యొచ్చా, అసలు చేసినా కానీ కోర్టు ఆ విధంగా రెస్పాండ్ అయ్యిందా అనేటువంటి చర్చ ఒకటి నడుస్తుంది. యాక్చువల్గా ఇన్ని సౌకర్యాలు ఇచ్చిన తర్వాత ఎక్కడైనా ఉండొచ్చు. ప్రత్యేకమైన బ్యారెక్ ఇచ్చారు, బెడ్ ఇచ్చారు, టీవీ ఇచ్చారు, ఫోన్ పేపర్స్ ఇచ్చారు, షూ ఇచ్చారు, యోగా చేసుకోవడానికి మ్యాట్ ఇచ్చారు, ప్రత్యేక పర్యవేక్షకుని ఇచ్చారు, ఇద్దరు లాయర్లతో ఎప్పుడైనా మాట్లాడుకునే వెసులుబాటు కల్పించారు, బయట నుంచి ఫుడ్ తీసుకోవచ్చు, ఇంటి నుంచి అయినా తెచ్చుకోవచ్చు. ఇవన్నీ కల్పించిన తర్వాత జైల్లో ఆయన ఉన్నారు అని అంటే జైల్లో ఉన్నా బయట ఉండొచ్చు, బయట కూడా ఇంతే కదా, ఒకవేళ ఒక హోటల్లో రూమ్ తీసుకున్నప్పుడు ఇంతే ఉంటుంది కదా అనేటువంటి ఒక అభిప్రాయాన్ని తెలుగుదేశం పార్టీ వాళ్ళు కొంతమంది వ్యక్తం చేస్తున్నారు. అయితే ఇలాంటి పిటిషనే లేదంటే ఇలాంటి రిక్వైర్మెంట్స్ రాజమండ్రి సెంట్రల్ జైల్లో చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు అడిగితే అప్పుడు వ్యంగ్యాస్త్రాలు విసిరారు. ఎవరు? కొడాలి నాని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అనేక మంది కొన్ని కొన్ని వ్యంగ్యాస్త్రాలు ఆ రోజున వినిపించారు. అవేంటి అనేది మీకు ఒకసారి నేను రీకాల్ చేసి చూపిస్తాను. ఎందుకంటే నేను చెప్పడం కన్నా వాళ్ళు ఏమన్నారు అప్పట్లో అనేది మనం విందాం. కొడాలి నాని ఏమన్నాడు?
ప్రతి కోర్టుకి జ్యుడిషియల్ కస్టడీలో ఉండాలి. రిమాండ్ ఖైదీ ఏంటంటే జ్యుడిషియల్ కస్టడీలో ఉండాలి. జ్యుడిషియల్ కస్టడీలో నన్ను తీసుకెళ్ళినా, నిన్ను తీసుకెళ్ళినా, ఎవరు తీసుకెళ్ళినా సేమ్ ఉంటుంది. లేదు నాకు ఆరోగ్య పరిస్థితి బాగాలేదు, లేక నాకు నేను ఎమ్మెల్యేని, లేక నేను చిన్నప్పటి నుంచి ఏదో పలానా క్లైమేట్ ఉందా, నేను కోర్టులో పిటిషన్ చేసుకుంటే నాకు లేక అవసరం ఉంది, నేను ఆ ఫుడ్ తినలేనంటే సరే బాబు అడిగారు ఫుడ్ అని తీసుకెళ్ళంటే ఆడికి ఒంగోలేడంటే కూర్చోలేడంటే ఆడికి బాగాలేదు తింటాకి, ఆడి కింద పడుకోలేను అంటున్నాడు, ఆడికి నడుము పనిచేయట్లేదు, బాగా బెడ్ వేయని చెబుతాడు. అయితే
ఇది ఆయన వాడినటువంటి పదజాలం. ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారు స్కిల్ డెవలప్మెంట్ కేసులో నిరాధారమైనటువంటి ఆరోపణల్ని ఆయన మీద మోపి జైల్లో పెట్టారు. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీలో ఉన్నారు, లండన్లో ఉన్నారు. నేను లండన్లో ఉన్నాను, చంద్రబాబుని ఎత్తేసారని చెప్పి ఆయన లండన్ నుంచి వచ్చిన తర్వాత చెప్పినటువంటి మాట. రాజమండ్రి సెంట్రల్ జైల్లో చంద్రబాబు నాయుడు గారు ఉంటే ఆయన కనీస సౌకర్యాలు లేకుండా ఆయన్ని నేల మీద పనుకోబెట్టేటువంటి పరిస్థితుల్లో ఆయన బెడ్ కావాలి, తర్వాత హాట్ వాటర్ కావాలి, తనకి కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, శారీరక పరమైన ఇబ్బందులు ఉన్నాయి, డిసీజెస్ ఉన్నాయి అని చెప్పి అడిగితే ఆ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు చేసినటువంటి వ్యాఖ్యలు ఇవి. కింద పడుకోలేడంట, నడుము వంగలేదంట, ఇలాంటి కామెంట్ చేస్తారు. ఇంకేమన్నారు చూద్దాం.
కోర్టు ఏదైతే ఇస్తుందో అయ్యే వేస్తారు ఎక్స్ట్రా.
అది
ఆయన భువనేశ్వర్ గారు ఏం చెప్తారు, మొన్నేమో మా బాబు గారికి వేడి నీళ్ళు, వేడి నీళ్ళు కోర్టు ఇమ్మంటే ఇస్తారు. నాకు ఫ్రిడ్జ్ ఏసీ దోమలు కొడుతున్నాయి, దోమలు కొట్టదు లేకపోతే రంభా ఊర్వశి పని కొడుతున్నాయి. దీనికి
అది
ప్రతి కోర్టుకి
రంభా ఊర్వశి వచ్చి కన్ను కొడతారు ఏంటి జైల్లో ఉంటే, దోమలు కొట్టుకు ఏం కొడుతుంది అని చెప్పి అంటున్నాడు. అప్పుడు ఆయన 74 సంవత్సరాలు 75 సంవత్సరాల్లో జైలుకి వెళ్తే ఆయన కనీస సౌకర్యాలు కల్పించట్లేదు అక్కడ. పైగా అక్కడ అప్పుడు పూర్తిగా ఎండ, హీట్, సమ్మర్, ఆ సమయంలో ఉక్కపోతుంది అక్కడ, ఫ్యాన్ లేదు, తర్వాత వాటరు స్నానం చేయడానికి సక్రమంగా లేవు, తర్వాత బెడ్ సరిగ్గా లేదు, ఫుడ్ సరిగ్గా లేదు, మెడిసిన్స్ ఇవ్వాలి అని చెప్పి అడిగితే ఆ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మాజీ మంత్రి చేసినటువంటి వ్యాఖ్యలు ఇవి. దోమలు కొట్టక జైల్లో రంభ ఊర్వశి వస్తాయా అని చెప్పి చేసినటువంటి కామెంట్లు. మరి ఇప్పుడు ఇదే కామెంట్లని మనం మిథున్ రెడ్డికి అప్లై చేసాం అనుకో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏమంటారు? జనరల్గా కోర్టు అనుమతి ఇచ్చినప్పుడు ఎవరు అబ్జెక్షన్ చెప్పరు. కోర్టు అనుమతి ఇవ్వడానికి ముందుగా ఆయన చేసినటువంటి కామెంట్స్ అవి. మరి ఇప్పుడు మిథున్ రెడ్డికి ఆయన యంగ్స్టరు, ఎంగేజ్లో ఉన్నాడు. మరి ఆయన ఇన్ని రిక్వైర్మెంట్స్ అడిగారు, అన్ని రిక్వైర్మెంట్స్ ఇచ్చారు. దీని మీద సోషల్ మీడియాలో రకరకాలుగా వైరల్ అవుతున్నాయి. ఎందుకు వైరల్ అవుతున్నాయి అంటే అధికారంలో ఉన్నట్టు ఒక రకంగా, అధికారంలో లేనటువంటి వాళ్ళకు ఒక రకంగా, ధనవంతులకు ఒక రకంగా, పేదలకు మరొక రకంగా న్యాయ వ్యవస్థ ఉంటుందా, న్యాయం ఉంటుందా అనేటువంటి ట్రోల్స్, అలాంటి కామెంట్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. సాధారణంగా ఆయన ఎంపీ కాబట్టి, లేదా ఆయన ఒక పార్టీకి సంబంధించినటువంటి ఒక కీలకమైన లీడర్ కాబట్టి అలాంటివి ఇచ్చారేమో. మామూలు వాళ్ళకి ఎవరికి కూడా ఇలాంటి ఫెసిలిటీస్ ఇవ్వడానికి కోర్టులు అంగీకరించవు అనుకుంటా, ఏ సందర్భంలో కూడా అంగీకరించలా. మరి ఈయన మాత్రం అంగీకరించాయి. కారణం ఏంటి? 3 సార్లు ఎంపీ, ప్రస్తుతం ఎంపీగా ఉన్నారు ఆయన. బహుశా ఆ కారణాన్ని మరి న్యాయ వ్యవస్థలో వెసులుబాటు ఉందేమో తెలీదు. న్యాయ వ్యవస్థలో మరి ఆ వెసులుబాటు ఉండబట్టే ఈ ఫెసిలిటీస్ అని కల్పించారా? ఇప్పుడు ఆయనేమో రిమాండ్ ఖైదీ. ఈ రిమాండ్ ఖైదీకి ఇన్ని వెసులుబాట్లు కల్పించారు. ఈ వెసులుబాట్లు చూసిన తర్వాత ఫుడ్, బెడ్ ఏది కావాలంటే అది వచ్చినప్పుడు ఇంకా అసలు శిక్ష ఏంటి? శిక్ష అనేది లేదు కదా. జైలులో అన్ని ఫెసిలిటీస్ ఉన్నప్పుడు ఇంకేంటి, బయటే ఉండొచ్చు కదా అనేటువంటి కామెంట్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో వినిపిస్తున్నాయి. సో అలా అని చెప్పి మనం కోర్టును తప్పుపట్టడానికి లేదు. ఎందుకంటే కోర్టు అన్ని పరిశీలించిన తర్వాత అతని ఆరోగ్య పరిస్థితులు, మానసిక పరిస్థితులు అన్నింటినీ పరిశీలించిన తర్వాతనే డెసిషన్ ఇస్తుంది. దాన్ని ఏం తప్పుపట్టలేము. కాకపోతే చూసేటువంటి వాళ్ళకి, సగటు పౌరుడికి ఇన్ని ఫెసిలిటీస్ జైల్లో ఇస్తున్నప్పుడు జైల్లోనే ఉంటే ఏంటి, బయట ఉంటే ఏంటి అనేటువంటి ఫీలింగ్ అయితే కలుగుతూ సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నారు. మరి మీ ఫీలింగ్ ఏంటి ఇదంతా విన్న తర్వాత?